ఇటీవల వర్షాలు, వరదలకు రాష్ట్రంలో రోడ్లు పెద్ద ఎత్తున ధ్వంసమయ్యాయి. రాష్ట్ర రహదారులు, గ్రామీణ రహదారులు కలిపి మొత్తంగా 5,921 కిలోమీటర్ల మేర పాడైపోయినట్లు ప్రభుత్వం తెలిపింది. యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టినట్లు వెల్లడించింది.
రాష్ట్రంలో వర్షాలు, వరదలకు రోడ్లు దెబ్బతిన్నాయి. చాలా చోట్ల రోడ్లు కోతకు గురయ్యాయి. 4567 కిలోమీటర్ల మేర రాష్ట్ర రహదారులు, 558 కిలోమీటర్ల మేర పట్టణ రహదారులు పాడయ్యాయి. గ్రామీణ రోడ్లు 1642 కిలోమీటర్లు దెబ్బతిన్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. మొత్తం 73 చోట్ల రోడ్లు తెగిపోయాయి. 215 చోట్ల రహదారులకు కోతలు పడ్డాయి. 51 ప్రాంతాల్లో భారీ వృక్షాలు రోడ్లపై పడ్డాయి. మొత్తంగా రాష్ట్రంలో ఇటీవలి వర్షాలు, వరదలకు 5921 కిలోమీటర్ల మేర రహదారులు దెబ్బతిన్నాయని రహదారులు భవనాల శాఖ తెలిపింది. అధిక వర్షాలకు దెబ్బతిన్న రహదారులపై గుంతలు పూడ్చేందుకు 500 కోట్లు అవసరమని రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చెప్పారు. త్వరలోనే పూర్తిస్థాయి మరమ్మతులు ప్రారంభిస్తామని చెప్పారు.
గత ప్రభుత్వంలో చేసిన పాపాలు ఏవైతే గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా ఏ రోడ్డును కూడా మామూలుగా రోడ్లు ఏదైనా ఒక్కసారి రోడ్డు వేసిన తర్వాత 5 సంవత్సరాలకు ఒక్కసారి రెన్యువల్ చేయాలి. ఆ రెన్యువల్స్ చేయకపోవడం వల్ల ఈ పార్ట్ హోల్స్ అనేటివన్నీ కూడా ఎక్కువైపోయి గుంతలు పడినటువంటి ఇంకా గుంతలుగా మారి ఈ వర్షాలకు ఇంకా దెబ్బతినడం జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో దాదాపుగా 300 కోట్ల రూపాయల పార్ట్ హోల్స్ కి అవసరం ఉందని చెప్పి అధికారులు అంచనా వేయడం జరిగింది. ఈ రోజు 300 కోట్లు పోయి 500 కోట్ల రూపాయల వరకు కూడా రావడం అంచనాలు వేయడం జరిగింది. త్వరలోనే ఈ వర్షాలు ఆగిపోయిన వెంటనే ఈ పార్ట్ హోల్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
బుడమేరు వరదతో విజయవాడ నగరంతో పాటు ఎన్టీఆర్ జిల్లాలో రహదారులు పెద్ద ఎత్తున ధ్వంసమయ్యాయి. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు తెగిపోయిన చోట్ల ప్రత్యామ్నాయ మార్గాల్లో రాకపోకలకు ఏర్పాట్లు చేసినా తక్షణం వాటిని పునరుద్ధరించాల్సి ఉంది.